చాలా సాహసం చేయాలన్నమాట అడవికి ఎక్కాలంటే, ఈ బొడ్డంగి వేట చేయాలంటే. చాలామంది ఈ వీడియో చూసిన తర్వాత అయితే అసహించుకుంటారు.
ఇంత ఎక్కువ బొడ్డెంగులు తీస్తాం అనుకోలేదు మేమైతే. చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, చాలా తీసాం అనుకోకుండా. చూస్తున్నా నా చేతిలో పట్టుకున్న ఇవేనన్నమాట. మూడు లీటర్ దగ్గర తీసాము.
తినేస్తే
బొడ్డెంగులతో పాటు బిర్యానీ కూడా చేసాము. బొడ్డెంగి బిర్యానీ అనేసి అంటాము. చాలా సూపర్గా ఉంది. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత అయితే ఈ వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఈ వీడియో టాపిక్ ఏంటంటే, నేను అనంతగిరి దగ్గరలో బార్జల విలేజ్ దగ్గర అయితే మా బామ్మర్దుల ఊరికి వచ్చాను ఫ్రెండ్స్. సో మేమైతే బొడ్డెంగి వేటకైతే ఈరోజు వెళ్ళబోతున్నాం. ఆ వీడియో ఎలా ఉంటుంది చివరి దాకా చూసి లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న కింద దిగువైపునైతే మనకు మంచు కొండ అయితే కప్పు ఉంది, అక్కడ మేఘాలు మంచు అనమాట. చాలా బాగుంది చూడడానికి వ్యూ. ఈ బొడ్డెంగిలోనే కొన్ని ప్రాంతాలు ఉంటాయి, కొన్ని ప్రాంతాలు ఉండవు అనమాట. ఈ ఎత్తైన కొండల్లోనైతే ఉంటాయి ఈత చెట్ల దగ్గర. సో ఇక్కడైతే టవర్ కూడా కొత్త కడుతున్నారు, ఇది బిఎస్ఎన్ఎల్. సో ఓపెనింగ్ అయితే ఇంకా చేయలేదన్నమాట.
ఈ వీడియో
చివరి దాకా చూస్తేనే టాపిక్ అర్థమవుతుంది. మేము బొడ్డెంగులు ఎలా తీస్తామో, ఎలా సహకరిస్తామో అది చూస్తేనే కానీ మీకు అర్థం కాదనమాట. సో లేట్ చేయకుండా నేను బామర్ది అలాగే చెల్లి అయితే ముగ్గురు కలిసి వెళ్ళామన్నమాట. చూసిన దానికి ముందు గుణపం అలాగే ఎంటీ బాటిల్స్ అయితే పట్టుకోవాలి. నా చేతిలో చూసినా కదా ఫ్రెండ్స్, మేము వెళ్ళే దారి మొత్తం కాఫీ తోటల మధ్య నుండి వెళ్తున్నాం అనమాట. చూసినా కదా పెద్ద చెట్లు మొత్తం సిల్వర్, చిన్న మొక్కలు మొత్తం కాఫీ మొక్కలు అనమాట. మా బామర్ది అయితే ఇటు, నేనైతే వెనకతల వీడియో చేసుకుంటూ వస్తున్నాను. సో మీకు ఎంతమంది కాఫీ తోటలు ఉంటాయో ఒకసారి కామెంట్ చేయండి. ఇక్కడ చూస్తున్నా కదా, దీన్నే మేము కొండ చీపురు అంటాము. సో దీనికి కొంతమంది నాటుకుంటారు, కొంతమంది కొన్ని ప్రదేశాల్లో వాటికి వాటి పుట్టు ఉంటాయి అన్నమాట.
ఈ పక్క
కానీ ఊట కూడా ఉంది. మా బామ్మర్ది ముందుగానే తాగేసి అయితే కొండ ఎక్కుతాము బావా అనేసి అంటే ఇక్కడ మేమైతే తాగేసి వాటర్ తాగి వెళ్ళామన్నమాట. సో స్టామినా కోసం మళ్ళీ కొండ ఎక్కిన తర్వాత వాటర్ అయితే దొరకదు.
ఇక్కడైతే
అయితే వేసే పొలాలు కూడా చేస్తారేమో, ఆకు పోస్తున్నారు, చాలా గ్రీనరీ కనిపిస్తుంది.
కొండలు అయితే ఎక్కాలన్నమాట బొడ్డంగులు తీయడానికి. సాహసం చేయాలన్నమాట అడవికి ఎక్కాలంటే, ఈ బొడ్డంగి వేట చేయాలంటే. పైకి అయితే వస్తాం, చూస్తున్నా కదా లొకేషన్ అయితే అదిరిపోతుంది. చుట్టూరా కొండలు మొత్తం, పచ్చని చెట్లు, గ్రీనరీ. ఇప్పుడైతే ఆ పైకి ఎక్కాలంట, పైకి ఎక్కి ఇంకా అవతల పక్క వెళ్ళాలట. చూసిన ఫ్రెండ్స్, అదైతే అక్కడ నుండి అయితే వచ్చాము మేము, విలేజ్ నుండి అనమాట. అయితే బాటిల్ కట్టుకున్నాను బొడ్డంగులు వేయడానికి, గ్రిప్ కోసం తాడు, నెక్స్ట్ గుణపం, ఈ రెండు ఉంటే చాలు బొడ్డని తీయచ్చు అనమాట. స్టార్టింగ్ బొడ్డంగి అనమాట. బాగా మరి తవ్వుతున్నాడు, చూద్దాం. ఈ విధంగా అయితే సైడ్ చేసుకోవాలన్నమాట, లేదా బొడ్డంగి పురుగు అన్నది పగిలిపోద్ది. చూడండి చాలా ఈజీగా పొడుస్తారు బాగుంది.
ఇదిగో ఇదే పురుగు.
ఈ పురుగు తీసేటప్పుడు చాలా జాగ్రత్త తీయాలి, సున్నితంగా ఉంటుంది, కొద్ది తగిలిన పగిలిపోయే అవకాశం ఉంటుంది అన్నమాట.
చాలామంది ఈ వీడియో చూసిన తర్వాత అయితే అసహించుకుంటారు. ఇది మా ట్రైబుల్లోనే అంటే అరకు ఏజెన్సీ ప్రాంతంలో చాలా ఇష్టపడి తింటాం. ఇట్లకి మా పూర్వీకుల నుండి తింటారు అనమాట. సో అది మాకు అలవాటు అయిపోయింది. సో మీరు ఏమనుకున్నా పర్లేదు. సో బోల్డ్ కామెంట్స్ అయితే పెడుతుంటారు, బ్యాడ్ కామెంట్స్. రెండు చూసారు ఎలా కదులుతున్నాయో.
గొంగళ పురుగుల గిలగిలా కొట్టుకుంటున్నాడు నా చేతిలోని.
బొడ్డలు అయితే బాటిల్లో పెడతాం. ఇదిగో ఈ విధంగా పెట్టాలన్నమాట. మూత మూత ఉండకూడదు. మూత అయితే పారేస్తున్నాను, అంటే గాలి తగలాలన్నమాట, లేకపోతే అవి చచ్చిపోతాయి. సో చివరి దాకా చూడండి వీడియో అయితే. మేము చాలా ఎత్తైన ప్రదేశంలో వచ్చినాము. సరే, ఇవైతే పెద్ద పెద్దగా ఉంటాయి, ముందు ముందు చూ చూపిస్తాం వీడియోలోని. చూస్తే ఈ విధంగా అయితే ఉంటుంది బొడ్డెంగి ఉన్నట్టుగా. బాగుంది, ఈ సంవత్సరం కదా ఇది ఈ విధంగా ఉంటుంది. సో నేను తీస్తాను, ఒకసారి చూడండి వీడియో. లోనకు ఉంది, దిగు మెత్తగా చూసారు కదా, పెద్దది ఉంది. ఇదేం చేసి బాటిల్ పెట్టాలి. చూస్తున్నా కదా, ఇది మొత్తం ఈత దుబ్బలు అనమాట. ఎత్తైన ప్రదేశంలో ఉన్నాం. అది కూడా చల్లగా వేస్తుంది అనమాట. చూస్తున్నా కదా, మొత్తం ఈత దుబ్బులే. బొడ్డంగులు అయితే నాన్ స్టాప్ తీస్తున్నారు. అదే బార్జల్ల విలేజ్కి వెళ్ళిన రోడ్డు.
కొండ అవతల నుండి ఇవతల పక్క అయితే మేము వస్తాం. ఇది చూస్తున్నా ఇదే బిస్ఫ్రమ్ విలేజ్ అనమాట. మెయిన్ రోడ్ పక్కన ఉంటుంది ఇది. మన ఘాట్ ఎక్కిన తర్వాత బిస్ఫ్రమ్ వస్తుంది, దీని తర్వాత you point అని వస్తుంది అనమాట.
చాలామంది ఇక్కడ ఎలా బొడ్డంగి ఉంటుంది అనుకుంటుంటారు. అది ఎలా అంటే మనకు చూడండి, బతికిన చెట్టు అయితే ఈ విధంగా ఉంది. మనకు బొడ్డంగి ఉంది ఈ పక్కనే. ఇదిగో ఇది అనుకున్నారు, ఇది చూసారా అక్కడ బొడ్డంగి అయితే అలా దీని మొవ్వు మొత్తం కట్ చేసి ఉంటుంది. దీన్ని తీగలన్నమాట. చెట్టు మొత్తం చచ్చిపోయి ఉంటుంది ఈ విధంగా. అక్కడైతే అది ఉంటుంది పురుగు, బొడ్డంగి పురుగు. సో దానికి ఇప్పుడైతే వేరు చేసి తీసేయాలి.
బామది ఎక్స్పీరియన్స్ కావున వాడు సగం బాటిల్ తీసాడు అనమాట, హాఫ్ లీటర్ దగ్గరికి. సో ఇంకా తీస్తూనే ఉన్నాడు, ఇంకా లీటర్ చేయాలి బావా అనేసి అనుకుంటున్నాడు అనమాట. చూస్తున్న చేతిలో పండిపోయింది బొడ్డెంగు. చాలా తీసాడు బామర్ది అయితే. నేనైతే ఒక యాభై ముప్పై తీసుంటాను, బామర్ది వందకు పైనే తీసుంటాడు అనమాట.
బొడ్డంగి పురుగులే
నాకైతే కొత్త తీయడం సరే రాదన్నమాట. ఒకదానికి పదిసార్లు పొడుచుకుంటూ తీస్తుంటాను. కొన్ని బొడ్డెంగులు అయితే పగిలిపోయాయి, అవి అయితే చూపించలేదు వీడియోలోని. చూడు, ఇది కష్టపడైతే ఈ బొడ్డెంగి తీసాను అనమాట. చూడండి, నా బాటిల్లోని సగం కూడా లేదనమాట, ఒక యాభై ముప్పై తీసి ఉంటాను.
పడిపోయింది లోనకి, కనిపిస్తుందా? పురుగులో పురుగులు. నీకు ఈజీగా నాకు కష్టం.
తీసే బాగుంది.
అడవిలో మేకలు కానీ ఆవులు కానీ కాసినప్పుడు అయితే మాకు ఆకలి కానీ దాహం కానీ వేసింది అనుకో, కర్రలకి కానీ అలాగే మేము ఈత బొడ్డంగులకు కానీ ఈత ఈ పళ్ళుకి కానీ వచ్చినప్పుడు అయితే ఇలా దాహం వేస్తుంది. సో ఆకలి కూడా వేస్తుంటుంది అప్పుడప్పుడు. సో ఇలాగైతే మేము ఈత దుంపలు తవ్వుకుని అయితే తింటాము, దాన్ని ఆకలి తీర్చుకుంటామంట. చాలా సూపర్గా ఉంటాయి ఇవి కూడా, స్పాంజ్ టైపు, రుచి రుచిగా జ్యూసీగా ఉంటాయి కూడా. మేము ఉదయం పది గంటల నుండి వచ్చామన్నమాట కొండకి. సో ఇప్పుడైతే సాయంత్రం మూడు అవుతుంది. చూసిన బామధ్య చాలా తీసాడు అనమాట. ఒక మూడు లీటర్ దగ్గరకి తీసాము అందరు కలిసి. సో ఇప్పుడైతే మేము బయలుదేరుతాము. సో వంట కార్యక్రమం కూడా చేయాలి కదా, అలాగే ఆకలి కూడా వేస్తుంది అనమాట. బొడ్డ బిర్యానీ అయితే చేయబోతున్నాము. చివరి దాకా చూడండి వీడియో అయితే. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరెన్నో వీడియోస్ కోసం ఇలా ట్రైబుల్ కోసం అయితే వస్తూ ఉంటాయి. మా అరకు పల్లెటూరు అబ్బాయి ఛానల్ని సపోర్ట్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇవి పెద్ద పెద్ద అడవుల్లోనూ ఉంటాయి అనమాట. ఈత దుబ్బులు ఉన్న ప్రదేశాల్లో ఉంటాయి, కొన్ని ప్రాంతాల్లో ఉండవు, కొన్ని ప్రాంతాల్లో ఉంటాయి అనమాట. వీటిని ఈత దుబ్బులు అంటాము, చెప్పడం మర్చిపోయాను స్టార్టింగ్లోనే. బామర్ది చాలా ఎక్కువ తీసినంత నవ్వుతున్నాడు అనమాట ఈ విన్నర్ అయ్యాడు అనేసి. సో చూసిన చల్లని వాతావరణము, ఎత్తైన కొండలు. సో మీకు ఈ ఈత పళ్ళు ఎలాగ వస్తాయి అంటున్నాము కదా, ఈ ఈత దుబ్బు నుండి అయితే మన పువ్వులు వేసి దాని ద్వారా అయితే మన పళ్ళు పండితే మన ఖర్జూరం type red colour black colour వస్తుంది, చాలా స్వీట్ కూడా ఉంటాయి. సో దాన్ని పుల్లు వీడియో అయితే యూట్యూబ్ ఛానల్ ఉంది, ఒకసారి చూడండి, అది ఏ విధంగా సహకరిస్తామన్నది అందులో చెప్పు ఉంటాం అనమాట. వెళ్ళే దారిలో కూడా తీసుకుంటూ వెళ్తున్నారు. సో ఇక్కడైతే మా మరదలు కూడా వచ్చింది. సో మా కోసం అనేసి అన్నమాట, మాకు కూడా బొడ్డంగులు తీసిస్తాం బావా అనుకుని వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, వాళ్ళు ముగ్గురు నేను ఒక నలుగురు కలిసి తీసాము. ఎన్ని తీసామో వీడియోలో చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బాటిల్స్ మొత్తం బొడ్డింగ్ పురుగులు ఉన్నాయి. సో ఇదిగో థమ్స్అప్ బాటిల్ ఒకటి, ఒక లీటర్ బాటిల్, రెండు లీటర్ బాటిల్, ఒక హాఫ్ లీటర్ అనమాట.
ఓకే.
పుల్లు పుల్లుగా తీసాము. చూసుకున్నాను చేతిలో నా ఎక్స్పీరియన్స్ చూడండి ఒకసారి, పురుగులో పురుగులు అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వంట కార్యక్రమం చూద్దాం అనమాట. సరే ఫ్రెండ్స్, చూస్తున్నారు చివరి దాకా వీడియో యొక్క స్కిప్ చేయకుండా.
పోదామా? చూడండి, దారి మొత్తం గడ్డి కప్పేస్తుంది, చాలా సూపర్గా ఉందన్నమాట. లొకేషన్ కూడా బాగుంది. ఈ గడ్డి పేరు అయితే మనకు నక్కతోక గడ్డి అంటాం మేము. మీరేమంటారు కామెంట్ చేయండి.
స్టార్టింగ్ వెళ్ళిన దారి అయితే కాపు మొక్కల దగ్గర మళ్ళీ వచ్చాం అనమాట. చూసిన కాపులు ఈ విధంగా ఉన్నాయి, కొన్ని పండు ఉన్నాయి, కొన్ని పండలేదు అనమాట. కొన్ని అయితే ఫస్ట్ రౌండ్ కోస్తారు, ఇదైతే సెకండ్ రౌండ్ ఉంది.
తీసుకొచ్చిన తర్వాత అయితే ఇక్కడ బాటిల్ నుండి అమ్ముతున్నాము. ఏ విధంగా కనిపిస్తున్నాయో
మీకు వీడియో చూస్తుంటే ఎలా కనిపిస్తుంది, అవి ఒక పురుగుల్లాగా అనిపిస్తున్నాయి కదా. సో మేమైతే వాటిని ఇష్టపడి తింటాము. ఇది ఒకప్పుడులో దీన్ని పంది మాంసం ఈత దుబ్బులను పెట్టేయడం వలన ఈ విధంగా పురుగు అయితే తయారైంది అనేసి పూర్వీకులు చెప్తారన్నమాట. దీనికి మేము ఇష్టపడి తింటాము. సో నాకు కూడా ఇష్టం లేదు, కానీ ఇప్పుడు ఇప్పుడు అయితే అలవాటు అయిపోయింది అనమాట తినడానికి. ఈ చిన్న బాటిల్లో బొడ్డంగి పురుగులు అయితే దులుపుతుంటే ఇరికిపోయాం అనమాట. ఇరికిపోతేనే దానికి మధ్యలో కట్ చేసి పంపామన్నమాట. సో ఫస్ట్ స్టార్టింగ్లోనే బిర్యానీ అయితే రెడీ చేసాము ఒక పక్కన. సో ఈ బొడ్డంగి పురుగులు అయితే ఒకవైపు అయితే రెడీ చేస్తున్నాము.
తినేస్తే
ఈ బొడ్డంగి పురుగులు బాగా కడిగిన తర్వాత అనమాట అవి మధ్య మధ్యలో సిక్కాలి, అవి అంటే లేకపోతే పురుగులకు అలా సాగిపోతాయి. సో అలా చిక్కిన తర్వాత మనకు దాంట్లో ఉన్న కొవ్వు వస్తూ ఉంటుంది బయటన, దాన్ని చూస్తుంటే చాలా సూపర్గా ఉంటుంది, పాలు పదార్థం లాగా ఉంటుంది అనమాట. ఒకవైపు బిర్యానీ రెడీ చేస్తున్నాము, ఒకవైపు అయితే బొడ్డంగిల కోసం రెడీ చేస్తున్నాం అనమాట. రైస్ అయితే వేస్తాం బిర్యానీకి. సో బొడ్డంగిలు కూడా అలా తాలింపు వేస్తున్నాం అనమాట. సో ఇది ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో ఒకసారి చూడండి.
చాలా సూపర్గా ఉంటుంది, జ్యూసీగా ఉంటుంది. మొత్తం ఈ కొవ్వు ద్వారా జ్యూసీ అయిపోద్ది అనమాట. చూసిన కదా, ఉడకబెట్టి ఒక పదిహేను నిమిషాలు అయిపోయింది. బొడ్డంగి కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఒకవైపు బిర్యానీ కూడా రెడీ చేసి దింపేసాము, అది కూడా వీడియోలో చూపిస్తాను చూడండి. పొయ్యిలో నుండి ఇప్పుడే దింపిన వేడి వేడి బిర్యానీ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఒకవైపు మంచి స్మెల్ అయితే వస్తుంది, మంచి ఆవిరితో పాటు. సో లేట్ చేయకుండా ఇంకా వడ్డించేసారనమాట. సో వాటిలో అయితే పెంచాము అలాగా అనమాట. ఇదిగో చూస్తున్నా కదా, వంతులు వడ్డించారు. ఈ వీడియో మీకు ఎలా కనిపించేదో ఒకసారి కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో మీరు తినుంటే కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. మీరు ఏమంటారు, మీ ప్రాంతంలో దొరుకుతాయి దొరకవు అది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంతవరకు మరి సరికొత్త వీడియోలతో మేము ముందుకు వస్తూ ఉంటాము. ఈ వీడియో చివరి దాకా చూసి లైక్ చేయండి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, అంతవరకు బాయ్. అయితే మరి ఈ వీడియో చివరి దాకా చూడండి, నేను తినిన టేస్ట్ కూడా చాలా సూపర్గా ఉంటుంది అనమాట. Thank you so much, bye friends. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతోని.